అందరికీ నమస్కారం. తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం బుధవారం. తిథి ఏకాదశి తిథి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు శతభిష నక్షత్రం ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత పూర్వ భాద్రపద నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుక్ల సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. కరణం విష్టి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. భవ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఉదయం ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం అర్ధరాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుంచి రాత్రి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గుళికాలం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శ్రీహరికి ప్రత్యేక పూజలు చేయాలి. రాశి ఫలాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై శతభిష నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో గురుడు చంద్రుడు కలిసి దశమయోగం ఏర్పరచనున్నారు. మరోవైపు పూర్వాభాద్ర నక్షత్రం బ్రహ్మయోగం ప్రభావంతో ద్వాదశ రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా సింహం, తులా సహా ఈ ఐదు రాశులకు శ్రీహరి ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. దీంతో కెరీర్ పరంగా పురోగతి సాధించే అవకాశం ఉంది.
వ్యాపారులకు మంచి లాభాలొస్తాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు ఈరోజు తమ భాగస్వామి నుండి సకాలంలో మద్దతు పొందడం వల్ల సంతోషంగా ఉంటారు. స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకాల నుండి భారీ లాభం పొందొచ్చు. ఉద్యోగులకు కింది అధికారుల నుండి మద్దతు లభించవచ్చు. మీ వ్యాపారం బాగా జరుగుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. గాయం, వ్యాధి కారణంగా కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. మీరు కొత్త పని లేదా ఉపాధిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఖచ్చితంగా చేయాలి. ఈ సమయంలో మీకు విజయం లభిస్తుంది. వ్యాపారంలో లాభం వల్ల మీ మనసులో సంతోషంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు కోపాన్ని, ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎలాంటి వివాదాన్ని ప్రోత్సహించవద్దు. దీర్ఘకాలిక వ్యాధి అడ్డంకికి కారణమవుతుంది. ఈరోజు వాహనాలు, యంత్రాలను ఉపయోగిస్తున్నప్పుడు అజాగ్రత్తగా ఉండకండి. ఒక చిన్న పొరపాటు ఇబ్బందిని పెంచుతుంది. మీ వ్యాపారం బాగా జరుగుతుంది. మీరు స్నేహితులు, బంధువుల నుండి సహాయం పొందుతారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు ఈరోజు తమ వ్యాపారంలో రిస్క్ తీసుకోకండి. ఈరోజు కొత్త ఆర్డర్ లేదా కాంట్రాక్ట్ పొందే అవకాశం ఉంది. శత్రువులు శక్తిహీనులుగా ఉంటారు. దీంతో మీ పనులు సులభంగా పూర్తవుతాయి. చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఊహించని ఖర్చులు పెరుగుతాయి. మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. లేకుంటే మీకు ఇబ్బందులు తలెత్తొచ్చు. మీ వ్యాపారంలో క్షీణత ఉంటుంది. మీ పనిలో వాదనలు ఉండొచ్చు. భాగస్వాముల మధ్య విభేదాలు ఉండొచ్చు. మీరు చేసే పనుల్లో అడ్డంకులు ఎదురు కావచ్చు. కాబట్టి కొంత ఆందోళన, ఒత్తిడి ఉంటుంది. మీ ఆదాయంలో నిశ్చయత ఉంటుంది. మీరు జీవితంలోని వివిధ రంగాల్లో తెలివితేటలు, చాతుర్యం యొక్క ప్రయోజనాన్ని పొందుతారు. ఈరోజు మీ ప్రతిభను పూర్తిగా ఉపయోగించుకోవడంలో విజయం సాధించొచ్చు. మీరు కొత్త ప్రణాళికలపై పని చేయొచ్చు. దీనివల్ల మీకు ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యనారాయణునికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు మనసులో ప్రతికూల ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఈరోజు చట్టపరమైన అడ్డంకులు తొలగిపోయిన తర్వాత పరిస్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వాముల మధ్య పరస్పర సామరస్యం ఉంటుంది. తొందరపాటు వల్ల ఆర్థిక నష్టం జరగచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో శాంతి ఉంటుంది. మీ పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీ ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. ఈరోజు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి.
అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. ఏదో ఒక కారణం వల్ల మనసు కలవరపడచ్చు. పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. సింహరాశి. సింహరాశి వారు ఈరోజు ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. వ్యాపార పర్యటనలు విజయవంతమవుతాయి. ఈరోజు మీరు ఊహించని లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. చాలా రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. మీ వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగంలో అధికారం పెరగవచ్చు. జూదం, పందెం, లాటరీలలో పాల్గొనొద్దు. మీరు పెట్టే పెట్టుబడి శుభప్రదంగా ఉంటుంది. మీ సామాజిక రంగంలో ప్రతిష్ట పెరుగుతుంది. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. కన్యరాశి. కన్యరాశి వారు ఈరోజు కొన్ని కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. మీ పనిలో మెరుగైన ఫలితాలొచ్చే అవకాశం ఉంది. సామాజిక సేవ చేయాలనే మీ కోరిక నెరవేరొచ్చు. సమాజంలో మీ కీర్తి పెరుగుతుంది. మీ ఆనందానికి మార్గాలు అందుబాటులో ఉంటాయి. ఉద్యోగులు కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. మీ వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మీ పెట్టుబడి శుభప్రదంగా ఉంటుంది. మీ ఇంట్లో సహకారం, ఆనందం పెరిగే అవకాశం ఉంది. ఈరోజు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన డబ్బు తిరిగి పొందే అవకాశం తక్కువగా ఉంటుంది. విష్ణువు జపమాల నూట ఎనిమిది సార్లు జపించాలి. తులారాశి. తులారాశి వారు ఈరోజు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం లభించే అవకాశం ఉంది. మీకు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. మీ కోరికల ప్రకారం వ్యాపారం సాగుతుంది. మీ ప్రభావాన్ని పెంచుకోవడంలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు అనుకూల పరిస్థితి ఉంటుంది. మీ పెట్టుబడి శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీరు ప్రమాదకర పనులు చెయ్యొద్దు. మీరు ఏదైనా ఆలయానికి లేదా మతపరమైన ప్రదేశానికి వెళ్ళొచ్చు. మీ కుటుంబ జీవితంలో పరస్పర సమన్వయం పెరుగుతుంది. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు కొన్ని శుభవార్తలు వింటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ పనిలో సహోద్యోగులు మీకు మద్దతు ఇస్తారు. వ్యాపారులు ఈరోజు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. గాయం, ప్రమాదాలను నివారించాలి. మీరు చాలా రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. మీకు ఇంటా బయట పరిస్థితులు అనుకూలంగా ఉండొచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనంద వాతావరణం ఉంటుంది. మీ పనులు ఆలోచనాత్మకంగా చేయాలి. ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మీ తెలివితేటలు, విచక్షణను ఉపయోగించాలి.
తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు కుటుంబ జీవితంలో ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పనుల్లో అడ్డంకులు ఎదురవుతాయి. మరోవైపు ఉద్యోగులకు పనివారం తగ్గుతుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కొందరు వ్యక్తులు ఎలాంటి కారణం లేకుండా మీతో వాదించొచ్చు. విచారకరమైన వార్తలు అందుకోవడం వల్ల ప్రతికూలత పెరుగుతుంది. మీరు వ్యాపారం నుండి సంతృప్తి పొందలేరు. భాగస్వాముల మధ్య భేదాలు ఉండొచ్చు. ఏ పనిలోనూ తొందరపడకండి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తిని కలవడం మీకు సంతోషాన్ని ఇస్తుంది. సంకటహార గణేష్ స్తోత్రాన్ని పఠించాలి. మకర రాశి. మకర రాశి వారు ఈరోజు చేసే ప్రయాణాల్లో శుభ ఫలితాలను పొందుతారు. అయితే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు అడగకుండా ఎవరికీ సలహా ఇవ్వకూడదు. పునరుద్ధరణ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపార పర్యటన అనుకూలంగా ఉంటుంది. మీరు రిస్క్ తీసుకోవడానికి ధైర్యాన్ని కూడగట్టుకోగలుగుతారు. తెలియని భయం, ఆందోళన ఉంటుంది. సమాజంలో మీ కీర్తి పెరుగుతుంది. మీకు ఆసక్తి ఉన్న పని దొరికినందుకు మీరు సంతోషంగా ఉంటారు. మీరు ఒక ప్రణాళికపై పనిచేయటం ప్రారంభించవచ్చు. ఉదయం రాగి పాత్రలో సూర్యునికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. కుంభరాశి. కుంభరాశి వ్యక్తులు ఈరోజు పిక్నిక్ కోసం ప్రణాళికలు రూపొందిస్తారు. మీరు స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. మేధోపరమైన పని విజయవంతమవుతుంది. మీరు జ్ఞానోదయం పొందిన వ్యక్తి నుండి మార్గదర్శకత్వం పొందొచ్చు. ఉద్యోగంలో అనుకూల పరిస్థితి ఉంటుంది. మీ ప్రసంగాన్ని నియంత్రించాలి. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంది. మీ ప్రత్యర్థులు ఓడిపోతారు. మీ ప్రయాణం మొత్తం ప్రయోజనకరంగా ఉంటుంది. శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయాలి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు మనసులో సంతోషంగా ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కోర్టు సంబంధిత పనులు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనంద వాతావరణం ఉంటుంది. ఉద్యోగులకు కింది స్థాయి అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. మీరు ఒక సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం పొందొచ్చు. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవద్దు. వీలైతే ఈరోజే మీ ప్రయాణ ప్రణాళికలను వాయిదా వేసుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఈరోజు దుర్గాదేవిని పూజించి కవచం పఠించటం వల్ల శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. గోమాతకు బెల్లం తినిపించాలి. పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.